ఏలూరు నగరంలోని ఆదివారపేటలో వేంచేస్తున్న శ్రీ షిరిడీ సాయి ప్రేమ మందిర పంచమ వార్షికోత్సవ మహోత్సవాలు ఆలయ వ్యవస్థాపకులు ఇసుకపల్లి తాతారావు ఆధ్వర్యంలో ఘనంగా ప్రారంభమయ్యాయి. గణపతి పూజతో ప్రారంభమైన ఈ మహోత్సవాల్లో సాయి సేవ మాలాధారణ, మధ్యాహ్న హారతి, గురుచరిత్ర, సాయి సచ్చరిత్ర పారాయణం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. మధ్యాహ్నం వందలాది మంది భక్తులకు సాయిబాబా అన్న ప్రసాదాన్ని అందజేశారు. ఈ నెల ఇరవై ఐదో తేదీ వరకు కొనసాగే ఈ మహోత్సవాల్లో ప్రతిరోజు ప్రత్యేక పూజలు, అభిషేకాలు, సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు వేలాది మందికి అల్పాహారం, అన్నప్రసాద పంపిణీ కార్యక్రమాలు జరుగుతాయని ఆలయ వ్యవస్థాపకులు ఇసుకపల్లి తాతారావు, ఆలయ అర్చకులు చంద్రగుండం గంగాధర్ తెలిపారు.
కృష్ణ దేదానే జయ దేవ జయ దేవ శ్రీ మాధే పండరపుర వర శుద్ధ భక్తే की साईनाथ महाराज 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 की। ఆదివారపేటలో వెలిసి వేసి ఉన్న షిరిడీ సాయి ప్రేమ మందిరంలో పంచమ వార్షికోత్సవ కార్యక్రమంగా ఈరోజు ఇరవై ఒకటవ తారీఖు సోమ గురువారము గణపతి పూజ, తనంతరము బాబావారి సాయి సేవమాల. ఈ సాయి సేవమాల ఒక యాభై మంది వేశారు. తనంతరం మధ్యాహ్నం విశేషంగా పన్నెండు గంటలకు హారతి, తనంతరం సాయంకాలము ఆరు గంటలకు గురుచరిత్ర అలాగే సచ్చరిత్ర పారాయణము, విశేషంగా ఏడు రాత్రి ఏడు గంటలకు బాబావారికి పల్లకి సేవ ఎంతో వైభవంగా జరుగుతుంది. ఇరవై రెండో తారీఖు శుక్రవారము ఆ రోజు ఉదయము ఏడు గంటలకు ప నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా కార్యక్రమం, తనంతరము సాయంకాలము విశేషంగా వాసా ప్రసాద గురుగారు వాసా ప్రసాదరావు గారిచే సత్సంగము కార్యక్రమం జరుగుతుంది. ఈ రోజుల్లో ముఖ్యమైన రోజు ఇరవై మూడో తారీఖు శనివారము. ఆ రోజు జరుగు కార్యక్రమంలో ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషములకు కాగడహారతి, తనంతరం గణపతి పూజ, పుణ్యవాచన, అఖండ దీపారాధన, గోపూజ, తనంతరము అష్టోత్తర శతనామాల కలిశాలతో పన్నెండు నదులతో తెచ్చిన నదులతో జలం తెచ్చిన పన్నెండు నదులతో జలం తెచ్చిన విశేషంగా బాబావారికి కలిశాలు కలశంతో అభిషేకం కార్యక్రమం, తనంతరం మధ్యాహ్నము విశేషంగా పన్నెండు గంటలకు హారతి, మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషములకు విశేషంగా మహా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది.
ఈ ఆరు వేల మందికి విశేషంగా జరుగుతుంది. తనంతరం సాయంకాలము ఏడు గంటలకు విశేషంగా లలితా సహస్రనామ పారాయణం ఎంతో వైభవంగా జరుగుతుంది. ఇరవై నాలుగో తారీఖు విశేషంగా ఆదివారము, ఆ రోజు సాయం ఉదయము ఐదు గంటల ముప్పై నిమి ఐదు గంటలకి సాయి నగర సంకీర్తన కార్యక్రమం ఎంతో వైభవంగా జరుగుతుంది. అలాగే తొమ్మిది గంటలకు విశేషంగా బంతి పూలతో, అలాగే గులాబీ పూలతో, అలాగే మల్లెపూలతో విశేషంగా బాబావారికి విశేషంగా పుష్పాభిషేక కార్యక్రమం జరుగుతుంది. తనంతరము నాలుగు గంటలకు కోలాట కార్యక్రమము, తనంతరము ఆరు గంటలకు గీతాదే గీతాపదేశం జరుగుతుంది. అలాగే ఇరవై ఐదో తారీఖు సోమవారము ఉదయం పది గంటలకు ఈ సాయి సేవామాల వేసుకున్న భక్తులచే భిక్షాటన కార్యక్రమం జరుగుతుంది. తనంతరము మధ్యాహ్నము విశేషంగా పన్నెండు గంటలకు ఆరతి, తనంతరము సాయంకాలము ఆరు గంటలకు దీపోత్సవం, అలాగే పల్లకి సేవ కార్యక్రమం ఎంతో వైభవంగా జరుగుతుంది. ఈ ఐదు రోజుల కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని బాబావారిని దర్శించుకొని బాబావారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. జై సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.